Welcome to TV7 now news. ఈరోజు సిబిఐ ఉత్తర్వుల ప్రకారం జిల్లా ఎస్పీ ఆదేశానుసారంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో జమ్మికుంట పురవీధుల గుండా పోగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. జమ్మికుంట సిఐ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ, ముందు వినాయక చవితి, దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఉన్నందున కరీంనగర్ నుండి మానకొండూరు, చల్లూరు, వీణవంక, హుజూరాబాద్ తదితర ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా ర్యాపిడ్ యాక్షన్ టీం సుమారుగా 60 మంది రావడం జరిగింది. ప్రజలందరూ సోదరభావంతో పండుగలు జరుపుకోవాలని, ఎలాంటి అల్లర్లు సృష్టించిన వారిపైన చట్టపరమైన కేసులు పెట్టి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ దేశం కోటి, పట్టణ అధ్యక్షులు సుంకర రమేష్, మాజీ కౌన్సిలర్ బొంగోని వీరన్న, జమ్మికుంట ఎస్ఐ సతీష్ నాగరాజ్, వీణవంక ఎస్ఐ తిరుపతి, ఇల్లకుంట ఎస్ఐ క్రాంతికుమార్ పాల్గొన్నారు.
కొంచెం వెనుక మీకు.
జమ్మికుంట పట్టణంలో సిపి గారి ఉత్తర్వు ప్రకారం ఈరోజు మనం మార్నింగ్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్కి ఆర్ఏపీ ఇన్ఛార్జ్ తరఫున మన అడిషనల్ ఎస్పీ గారు, సిఐ గారు, వాళ్ళ యొక్క టీము, అదేవిధంగా మన జిల్లా పోలీసు అటువంటి శాట్ టీము మొత్తం దాదాపు ఒక 60 మంది కలిసి ఈ ఏదైతే ట్రబుల్ మాంగర్ ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం కూడా మనము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనం రాబోయే ఈ గణేష్ నవరాత్రులు కానీ, అదేవిధంగా దుర్గామాతకు సంబంధించినటువంటి పండగ సందర్భంగా కానీ, రానున్న ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మనం కవాతు చేయడం జరిగింది. ఏదైనా కానీ సిపిఆర్ ఉత్తర్వు ప్రకారం ఏదైనా సమస్య ఉంటే మాత్రం దానిని వెంటనే మేము అక్కడికి అందుబాటులో వెళ్ళి ఆ యొక్క సమస్యను మేము పరిష్కరించడానికి వీలుగా ఈ యొక్క కవాతు చేయడం జరిగింది. ఈ యొక్క కవాతు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది.
జమ్మికుంట పట్టణంలో మరి జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు ఇక్కడ గణేష్ నవరాత్రుల ఉత్సవాలు, అలాగే దుర్గామాత ఉత్సవాల కార్యక్రమంలో మరి బందోబస్తు నిర్వహించడం కోసం మరి జవాన్లు వాళ్ళని ఇక్కడ నియమించి ఈ ప్రాంతం అంతా కూడా ర్యాలీగా సందర్శించి ఎక్కడైతే మండపాలు ఉంటాయో ఎటువంటి లొల్లిలు లేకుండా, అల్లర్లు కాకుండా బందోబస్తు చేయడం కోసం సిపి గారు ఇక్కడ వీళ్ళందరినీ నియమించడం జరిగింది, ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా ఈ జమ్మికుంట పురప్రముఖులం అందరం కలిసి గొప్పగా సన్మానం చేసుకొని పూలదండలు వేసుకొని, ఎందుకంటే వాళ్ళు బార్డర్లలో పనిచేసే సైనికులు, వారిని అందరినీ గౌరవించుకుంటూ ఈ ప్రాంతాన్ని పట్టణంలో ఎటువంటి అల్లర్లు కాకుండా మరి పట్టణ సిఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారందరినీ జమ్మికుంట సిఐ రామకృష్ణ గారిని కూడా ప్రత్యేకమైన.